హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి బంగాళదుంప కుర్మా కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే ఉల్లిపాయలను అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా పొడవుగా సీలికల్లా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే బంగాళదుంపలను అయితే పచ్చి దుంపలను ఇలా పైన ఉన్న తొక్కంతా చెక్కేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులో ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో అయితే కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని అయితే వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా వేయించుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే ఇందులో మగ్గించుకుని ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు, అలాగే ఒక స్పూను ఉప్పు, అలాగే 2 స్పూన్లు కారం వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసుకోకర్లేదు. ఇలా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని మూత పెట్టేసుకుని మంటనైతే మీడియంగా పెట్టుకుని ఒక 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. మనకి బాగా దగ్గరికి అయితే అయిపోతుంది. దుంప కూడా బాగా ఉడుకుతుంది. ఇలా 15 నిమిషాలు బాగా ఉడికించుకుని 15 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా దగ్గరికి అయిన తర్వాత అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇక చపాతీలోకి, రైస్లోకి ఎలాగైనా సరే మనం ఈ కూరని తీసుకొచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప కుర్మా కూర అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.